రెడ్డి జిల్లా కోర్టులో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నూతన సంవత్సర డైరీని జిల్లా ప్రధాన న్యాయమూర్తి భవానీ చంద్ర ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ సూ రెడ్డి జనరల్ సెక్రటరీ అంబరీష్ జాయింట్ సెక్రటరీ రమేష్ రాజ్ సభ్యులు అశోక్ మాధవి ఆంజనేయులు లలిత వీర మహేందర్ జ్ఞానోబా నిజాముద్దీన్ రమాదేవి పెంటయ్య విజయ్ కుమార్ వినోద్ కుమార్ తో పాటు సీనియర్ న్యాయవాదులు మహిళా న్యాయవాదులు పాల్గొన్నారు Okay. okay. ना सर सर नमस्कार मैं स्वागत करता हूं लेरीगा ने जो बोला है ओके लागो अंदर होता है कबड्डी నాయ నమస్కారం చెప్తున్నీ కనిపిస్తూ ఉన్నాయి పక్కన సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇది ఏడవ సంవత్సరం చాలా అభినందనీ అనేటువంటి విషయం అందరికీ కూడా ఏ గత ఏడు సంవత్సరాలుగా న్యాయవాదుల డైరీలు పంపించేస్తూ ఉన్నాం మన జి మన జిల్లా కోట కాదు యావత్ ఉమ్మడి మెళ జిల్లాలో ఈ యొక్క డైరీలు ఇవ్వడం జరిగింది లాస్ట్ ఇయరు कुझी इलाटी रंग जा నిజామాబాద్ జిల్లా కొన్ని జిల్లాలో కొన్ని ముఖ్యమైన భార్యలో కూడా మనం డైరీలు ఇచ్చినాం మరి ఈ మనకు డైరీ అనేది మనకు నేవాదలకు ఎంత అవసరం అంటే డైలీ అప్డేట్లు కేసులు రావాలంటే డైరీ ముఖ్యం కాబట్టి దాని డైరీలో అందరు కూడా ఈసారి కూడా డైరీ నిండాలని చెప్పి అలా విధంగా కేసులు రావాలని కోరుకుంటూ మరి ఈ యొక్క డైరీ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించ జరిగింది గౌరవ డీజేగా రావడం జరిగింది వాటితో పాటు మా యొక్క ఎగ్జిక్యూటివ్ మెంబర్లు సీనియర్ నేవాళ్ళకు మందికి వారి చేతుల మీదుగా డైరీలు ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ డైరీ వితరణ కార్యక్రమానికి ఇచ్చేసి అందరినీ విజ్ఞప్తి విజ్ఞప్తి చేసే ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకత తెలుపుతూ మరి ఈ సంవత్సరం కూడా అందరికీ మంచి జరగాలని చెప్పి ఆ డైరీలో అన్ని పేజీలు నినాలని కోరుకుంటూ ఆ విధంగా ఆర్థిక పరిపుష్టి ఆ విధంగా ఆరోగ్యం అన్నీ కూడా న్యాయవాదులకు చెందాలని చెప్పి హృదయ సంవత్సరం సందర్భంగా శుభకంగా తెలుపుతూ మా యొక్క అవకాశం అందరికి ఇచ్చి ఏడు సంవత్సరాలుగా మేము అడగానే ఇచ్చేసి మా డైరీ స్వీకరిస్తున్న సమృద్ధులైన న్యాయవాదులకు జిల్లాకు జిల్లా వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులకు అందరికీ కూడా ప్రత్యేకతలు తెలుపుతూ ఈ విధంగా డైరీ వితరణ కార్యక్రమాన్ని విజయం చేసే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ విష్ణువర్ధన్ రెడ్డి గత ఏడు సంవత్సరాలుగా ఈ డైరీ వితరణ ఏదైతుందో ఇది న్యాయవాదులకు పిల్లలకు స్కూల్లో టైం టేబుల్ ఎంత ఎట్లా ఇంపార్టెంటో ఈ డైరీ కూడా డైలీ యూసేజ్ కొరకు కనిపిస్తుంది కాబట్టి ఇటువంటి ఉపయుక్తమైన కార్యక్రమాలు విష్ణువర్ధన్ రెడ్డి గారు గత ఏడు సంవత్సరాల నుంచి చేస్తారు అట్లాగే వారు ఈ విధంగానే ఇంకా ముందట కూడా కొనసాగిస్తారని ఆశిస్తూ న్యాయవాదులందరికీ నమస్కారం మన భారత్ అసోసి అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం మాదిరి అనే ఎన్నో సంక్షేమ పథకాలు చేపడుతున్నారు అలాగే ప్రతి సంవత్సరము న్యాయవాదుల సంక్షేమం గురించి వారి సౌకర్యార్థము ఈ డైరీలు వితరణ అనేది చేస్తున్నాడు అదేవిధంగా సంస్కరణలో భాగంగానే ఈసారి కూడా డైరీల వితరణ కార్యక్రమం రోజు ప్రారంభమైంది గౌరవ జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు భవన్ చంద్ర గారు ఈ కార్యక్రమం ప్రారంభం చేశారు ఫార్మల్గా సీనియర్ అడ్వకేట్స్కి ఇచ్చారు మిగతా అడ్వకేట్స్ కూడా అందరూ డైరీ తీసుకుంటున్నారు కాబట్టి డైరీ అనేది అడ్వకేట్స్కి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది కేసుల విషయంలో కూడా కాబట్టి అటువంటి సహాయం ఇస్తున్న విష్ణువర్ధన్ రెడ్డి గారికి మా బాలృష్టి తరఫున కూడా అందరూ